దీన్ని బేబీ కోబ్రా అంటారండి. ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please. Hi guys, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూవర్ని Kondalarao Komara, Tatituru, Bheemili, Visakhapatnam. మనకి నాగుపాము ఈ లక్ష్మీపురం సచివాలయంలో వచ్చిందని కాల్ వచ్చిందండి మనకి. చూడండి, తాటితూరు నుంచి లక్ష్మీపురం వెళ్ళాను, పట్టడానికి ట్రై చేస్తాను, రిస్క్ చేస్తాను. చూడండి, ఆ కన్నంలో ఉండిపోయిందండి పాము. వాటర్ కొడుతున్నాను బయటకు వస్తుందని చెప్పి. చూస్తూనే ఉండండి. ఆ అవుట్ సైడ్లో కన్నం క్లోజ్ చేశానండి, ఒక క్లాత్ పెట్టి క్లోజ్ చేశాను, ఇటు నుంచి అటు వెళ్ళిపోకుండా. ఎంతని ఇటువైపే రావాలి. చూడండి, ఆ నాగుపాముని రిస్క్ చేస్తాను, చూస్తూనే ఉండండి. మన వీడియో పూర్తిగా చూడండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చాలా బాగుంటుంది. మంచి బేబీ కోబ్రా స్టోరీ అండి ఇది. సచివాలయం లోపల మీరు బాగా చూసి గమనించగలరు. ఈ పాముల వల్లండి ప్రతి సంవత్సరం ప్రతి ఏటా 50% మంది మన ప్రపంచవ్యాప్తంగా ప్రాణాలు కోల్పోతున్నారండి. కాబట్టి మన యొక్క వీడియోస్ను చాలా ఎక్కువ మందికి షేర్ చేసినట్లయితే మన వీడియోలో మన ఫోన్ నెంబర్ ఉంటుంది. ఎవరికైనా స్నేక్ సమస్య వచ్చినట్లయితే మనకు కాల్ చేసి రప్పించుకోగలుగుతారు. అప్పుడు మనం అక్కడికి వెళ్ళి కొంతలో కొంతవరకు మనం సేవ్ చేయగలుగుతాము. పాముల నుంచి ప్రజలను, ప్రజల నుంచి పాములను కొంతవరకు సేవ్ చేయగలము. ఇది మన ఆలోచన. చూడండి, ఆ కణం నుంచి ఎలా చూస్తుందో. వాటర్ కొట్టాను కదా, చలికి ఉండలేదు. పాములు కూడా మనలాగేనండి, ఎక్కువ చలేసినా ఉండలేవు, ఎక్కువ వేడి పుట్టినా సరే బయట ఉండలేవు. ఆ ఉండలేక ఈ ఇళ్ళల్లోకి వచ్చేస్తుంటాయి. అలాంటప్పుడు మనకి సమస్య ఏర్పడుతుంటుంది. ఇటువంటి సమస్యలు వచ్చేటప్పుడు కొద్దిగా భయపడతారు, బాధపడతారు. కానీ స్నేక్ రెస్క్యూవర్లు చాలామంది ఉన్నారండి. ఏ ప్రాంతానికి దగ్గర ఆ ప్రాంతానికి దగ్గరలో ఉన్నారు స్నేక్ రెస్క్యూవర్లకి కాల్ చేస్తూ రప్పించుకోండి, మీ యొక్క సమస్యను క్లియర్ చేసుకోండి. చూడండి, ఆ పాముని నేను ఎలా రప్పిస్తానో బయటికి. మళ్ళీ వాటర్ కొడతానండి, ఎందుకంటే రానంటుంది పాపము. అలా కన్నులోంచి చూస్తుంది.
మళ్ళీ ఇంకోటండి, కేరళ అటవీ నివేదిక ప్రకారం అడవి ఏనుగుల వల్ల సంభవించే మరణాల కన్నా పాము కాటు వల్ల సంభవించే మరణాలే చాలా ఎక్కువగా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారండి. దయచేసి పాముల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. చాలామంది తెలియక కామెంట్లు పెడుతున్నారండి, ఏమండి మీరు పాముల్ని చంపొద్దు అంటున్నారు, పాములు మనుషులు చంపేస్తాయి ఎలాగని. అది తప్పండి. చూడండి చూడండి ఆ గోడ మీదకి ఎలాగ ఎక్కువపోతుందో. మనం ఆ టైంలను హ్యాండ్లింగ్ చేసి చాలా స్మూత్గా హ్యాండ్ గ్లౌజ్ వేసుకున్నాం కాబట్టి చాలా హ్యాపీగా పట్టొచ్చు. అందులో ఇది బేబీ కోబ్రా. మీరు చూస్తూనే ఉండండి బేబీ కోబ్రా ఎలా యాక్టింగ్ చేస్తుందో. నాకు ఒక Thagarapuvalasa నుండి స్నేక్ కాల్ వచ్చి ఆ స్నేక్ కాల్ కోసం వెళ్ళబోసరికి నా స్కూటీ మీద స్పీడ్గా వెళ్ళేసరికి ఒక కుక్క అడ్డొచ్చిందండి. వెంటనే బ్రేక్ నొక్కాను, స్కిడ్ అయిపోయానండి. నాకు దెబ్బలు ఇంకా తగ్గడంలో ఉన్నాయి, అయినా స్నేక్ కాల్స్ వస్తున్నాయి. నేను రిస్క్ చేస్తూనే ఉన్నాను, కానీ నేను రిస్క్ని ఆపలేదు. నాకు యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తిన్న టైంలోనూ కూడా ఒక స్నేక్ని రిస్క్ చేశాను Thagarapuvalasa కిరాణా షాప్లో. మీరు చూసే ఉంటారు. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
మార్కింగ్ ఉంది.
చూడండి బేబీ కోబ్రా ఎంత కోపమో దీనికి, ఎంత దురుసుతనంతో ఉందో. నోరు చాపుకొనే ఉన్నదండి, దొరికితే కరిచేద్దామని. పిల్లలు కదండి, పిల్లలు అలాగే ఉంటారు.
సప్మా సప్మా చెప్తామ్మా ఎత్తే.
చూడండి చూడండి ఎంత అగ్రెసివ్గా ఉందో, చూడండి ఎంత యాక్టింగ్ ఉన్నదో చూస్తూనే ఉన్నారు కదా.
చాలా విషపూరితమైందండి ఇది. చాలా
చూడండి చూడండి దాని నోరు ఎలా చాపిందో. అబ్బా సూపర్ అమ్మా, సూపర్. ఓకే అండి, ప్లీజ్ పూర్తి చూస్తూనే ఉండండి, నా వీడియో మొత్తం చూడండి, లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. లక్ష్మీపురం సచివాలయంలో పిల్లనాగుపాము దాన్ని రెస్క్యూ చేశామండి. వీటిని సురక్షితమైన అటవీ ప్రాంతంలోకి విడిచిపెడతాము. మీరు చూస్తూనే ఉండండి. ఈ ఫుల్ వీడియోలో మీకు రిలీజింగ్ ఉండకపోవచ్చు, మీరు షార్ట్ ఫిల్మ్లో రిలీజింగ్ వీడియోలు చూసుకోవచ్చు.
ప్రమాదకరమైన పాము, చాలా జాగ్రత్తగా ఉండాలి ఇటువంటి పాముల దగ్గర. ఎవరు చూసారండి ఈ పాముని?
ఓకేనా? రైట్.
చూసి వెళ్ళిపోయారా? చూసి వెళ్ళిపోయారా? ఓకే.
అగో నాగుపాము.
నాకు ఎవరు కాల్ చేశారు?
సార్.
ఆహా, మాకు ఇప్పుడు కెమెరా తీస్తున్న సారే మాకు కాల్ చేశారండి. కాల్ చేస్తే నేను రావడం జరిగింది. నేను తాటితూరు నుంచి వచ్చాను. ఇది లక్ష్మీపురం ఏరియా, మన సచివాలయం. ఈ నాగుపాము పిల్ల కన్నంలో దూరిపోయి మీరు చూశారు కదా. ఓకే, దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలివేద్దాం. ఈ పాములకు ఒక చట్టం పెట్టారండి. పాములకి ఒక చట్టం పెట్టారండి. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టిన, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హం అవుతాము. దీన్ని బేబీ కోబ్రా అంటారండి. చూడండి, ఇది ఆత్మరక్షణ కోసం ఎలాగా నోరు చాపుతుందో. మరి ఎలాగ నా సంచి లోపల, నా బ్యాగ్ లోపల ఉండిపోయింది. నా బ్యాగ్ లోపల ఉండిపోయింది. చూడండి ఎలా కరుస్తుందో. తన ఆత్మరక్షణ కోసం కరుస్తారు. ఏంటి నా బ్యాగ్ మరి కొంచెం పెద్ద బాటిల్ కావాలి. అలాగా బాటిల్ సరిపోద్ది.
ఉన్నదా?
ఇదమ్మా బాటిల్ వచ్చింది. ఇది ఎప్పుడు చూసారమ్మా? చూసారు?
విప్పినప్పుడు ఆ ఫోటో తీస్తే బాగుంది.
పిల్ల బేబీ కోబ్రా, ఇది బేబీ కోబ్రా.
మళ్ళీ తగ్గించింది.
కానీ దీనికి కూడా విషం ఉంటుందండి.
అది విప్పింది, మళ్ళీ తగ్గించింది. విప్పినప్పుడు ఒక్క ఫోటో. అలా అండి, అలా సార్కి ఇచ్చేయండి.
దీనికి గాలి వెళ్ళడానికి కన్నాలు పెడుతున్నానండి, లేకపోతే మాత్రం చనిపోతుంది.
స్కూల్ సైడ్ వచ్చింది. వాష్రూమ్ ఉంటుంది కదా.
అమ్మా, ఇందమ్మా, నీదే పుణ్యవంతన. ఓకే ఓకే, దీన్ని పట్టామండి, సురక్షితమైన అటవీ ప్రాంతంలో విడిచిపెట్టేద్దాం.
సార్ పిలిచండి
జై హింద్, జై భారత్.
సార్, పిలుస్తుంది.
ఓకే.